వ్యర్థ జలాలను మంజీరా నది వాగులోకి వదిలి నీటిని కలుషితం చేస్తున్నారని రాయికోడ్ మండల ముద్రా సంఘం అధ్యక్షులు తుమ్మలి రాజు మరియు రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ధర్నా నిర్వహించిన సంఘటన సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలం మాటూరు వద్ద చోటు చేసుకుంది. రాయికోడ్ మండలం మాటూరు వద్ద గోదావరి గంగా ఆగ్రో ప్రైవేట్ లిమిటెడ్ చక్కెర పరిశ్రమ ముందు రైతులు ధర్నా చేపట్టారు. చక్కెర పరిశ్రమలోని వ్యర్థాలను పక్కనే ఉన్న మంజీరా వాగులోకి వదిలి మంజీరా నీటిని ఫ్యాక్టరీ నిర్వాహకులు కలుషితం చేస్తున్నారని గ్రామస్తులు, రైతన్నలు ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఫ్యాక్టరీని ఏర్పాటు చేసే సమయంలో పత్తి మిల్లును ఏర్పాటు చేస్తామని ఫ్యాక్టరీ యాజమాన్యం రైతుల వద్ద నుండి భూములు కొనుగోలు చేసిందన్నారు. కానీ ఈ ప్రాంత రైతులను మోసం చేస్తూ గోదావరి గంగా ఆగ్రో ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో చక్కెర పరిశ్రమను ఏర్పాటు చేశారని రైతులు ఆరోపించారు. ఇప్పుడు చక్కెర పరిశ్రమ నుండి వచ్చే వ్యర్థ జలాలను మంజీరా వాగులో వదిలి నీటిని కలుషితం చేస్తూ మూగజీవాలకు సైతం తాగడానికి నీరు లేకుండా చేస్తున్నారని మండిపడ్డారు. ఈ ఫ్యాక్టరీ నుండి వెలువడే వాయు కాలుష్యం కారణంగా చుట్టుపక్కల ఉన్న పత్తి పంటలు సైతం నష్టం వాటిల్లుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాటూరు చక్కెర పరిశ్రమ యాజమాన్యంపై జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలంటూ చుట్టుపక్కల రైతులు, గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
బంద్ చేయాలి వాడు.
బంద్ చేయాలి. ఈ నీళ్ళు రానియకుండా వాడు ఏమైనా చేసుకోవాలి.
వాడు ఏమైనా చేసుకోలేని.
हाँ, कहीं का राख है, कहीं का राख है वो?
कि सुनने का सुनते क्या पूरी बात?
हाँ, सुन रहे ना जी।
बारिश हुई तो जो पानी है उधर वाला इधर वाला सब इधर आके जमा होता है, ये नीचे।
हाँ हुई आए हाँ ऐसा। हाँ, किसका है वो राख, किसका है?
अरे तो सुन तो लो।
జర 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 చెప్పను చెప్పు.
उसका जवाब दो मेरे को। तुम्हारा सुनते हमारा सुनो, उसका किसका है वो?
अरे राख केमिकल थोड़ी है भैया,
बारिश में राख गिरी क्या?
किसका है भैया वो?
बारिश के साथ राख गिरी क्या?
किसका है वो?
उसके बाद बोलना
किसका है पानी वो?
वो बारिश का पानी बोल रहा है अपने को, बारिश का
है।
किसका है वो?
पानी है तो हम छोटे जैसे यहाँ पे छोटे जैसे है, हमारे बारिश का पानी फैक्ट्री का पानी नहीं मालूम होता क्या?
बारिश का पानी ऊपर से गिरा पानी, वो ऊपर से गिरा पानी। जवाब दो जी।
कौन सा पानी नहीं मालूम होता क्या? हमारे को छूटे पानी क्या? बारिश का पानी बोल के क्या बारे में पता नहीं
हेलो
हमारा ముంగట వాగు
बारिश का पानी बोलते मेरे को।
सुनो जी,
చూపిస్తాం నాడు
వాగలే పోన్నాను.
वो भैया वो नाम बताते चलो।
सेप मतलब सेप वाला लक्ष्मण वाడు तुम
अब देखो चलो।
ये जो पानी जा रहा ना ये भी मैं 2 दिन में बंद करा दूंगा।
हाँ
कब आप बोलते
यहाँ पे पूरा मैं मुरुम भर के खत्म कर दूंगा।
बोलो ना।
हेलो रमेश,
और जो मेरा पानी आप बोलना चाह रहे हैं,
इधर सब जने मर गए तो मर
अरे सालू नहीं करे तो धरना होता, बड़े लेवल में धरना होता था साहब,
भरने के नहीं, आप बंद दीजिए ना।
ठीक है।
बड़े लेवल में धरना हो जाता, बाद में परेशान नहीं होना आपको।
अब बंद करे ना, बंद करना उतने है ना, नहीं तो ज्यादा होता।
पब्लिक का पब्लिक।
మూడు నాలుగు తంబాల హైట్ కట్టిండు. పడి చచ్చిపోతాము, 30-40 రూపాయలు ఇస్తే వస్తాం, లేకుంటే లేదా అంటున్నారు. గోడ పడిపోయి ఆడ పంట నష్టం అట్లా.
అంతా పత్తులన్నీ నల్ల అయిపోతున్నాయి బూడిది పడి.
మరి పత్తులు అవుతున్నాయి, బూడిదలు పోయి నల్లగా అయిపోయింది.
మరి చేను దాకా వచ్చింది అక్కడ బూడిది మొత్తం నల్ల.
ఎవడు కానాడు. మరి అక్కడ చేనులు ఎవరెవరు ఉన్నారు రండి.
రానేకి వచ్చిర్రు ఎవడు?
ఇక రాకుంటే ఏం చేయాలి అప్ప వాళ్ళకి?
ఇది పెద్ద నష్టం అంటే ఇది నీళ్ళు తాగి పబ్లిక్ నష్టం వస్తుంది రేపకాడ, చాలా నష్టం ఇది.
ఇక పొద్దున భజన చేయాలి. కాల్చేలు పడిపోతే నష్టం.
ఇక్కడ షుగర్ కర్మాగారం పెట్టి కర్మాగారం నుంచి వ్యర్థ పదార్థాలు
అతి తక్కువ ల్యాండ్ తీసుకొని 18 ఎకరాలు 20 ఎకరాలు తీసుకొని
18 ఎకరాల భూమి తీసుకొని ఈ మొత్తం వ్యర్థ పదార్థాన్ని ఈ మొత్తం ఈ మా మాంజా నదిలో కలుస్తున్నాయి.
పక్క రైతులకు అంతా ఇబ్బంది పెడుతున్నారు.
పక్కన రైతులకు ఇబ్బంది పెడుతున్నారు, స్మెల్ వస్తుంది. అట్లాగే
ఏమన్నా నీకు అడిగితే మీ చెరుకులు తీసుకున్నా అంటున్నారు, డామినేషన్ వేస్తున్నారు.
అదే అధికారులు ఎక్కడ ఏం చేస్తున్నారు అర్థమవుతున్నది. దీనివల్ల దీనికి ఇంత కార్పొరేషన్ ఇంత వ్యర్థాలు వస్తున్నాయి. దీనివల్ల చేపలు చచ్చిపోతున్నాయి, బర్రెలు చచ్చిపోయినాయి, గొర్రెలు కూడా చచ్చిపోయినాయి. దీనివల్ల షుగర్ కర్మాగారం వేసారు. ఈ చుట్టుపక్కల ఊర్లలో కూడా ప్రజాభిషేకం చేయలేరు, ఇవి ఏం చేయలేరు. ఏం చేయకుండా బడాబాబులు అండదండలు తీసుకొని ఈ ఫ్యాక్టరీ నడిపిస్తున్నారు. ఇక్కడ దీనికి వెంటనే తక్షణం అధికారులు దీన్ని చర్య తీసుకోవాలి, లేకపోతే ఈ ఉద్యమం ఉధృతం చేస్తామని.
నీళ్ళు తాగుతారు, నీళ్ళు తెలుసు,
అదే కాదు, మీకు అంత విషయం తెలియదు, లేదు ఇంకా వేరే భాగవతం అలాగ ఉన్నది అవతల సైడ్ లా,
आपका दामाद का बोलने का बोलते आप।
మీకు తెలుసు, మీరు వదిలేస్తారా? మీకు తెలిసి వదులుతారా?
ఇవతల సైడ్ ఉందా పెద్ద మనిషి?
వాడు లోపల పడితే వానలు అంటే వానలు వాడు లోపల పడితే వానలు అంటున్నాను.
మొత్తం ఏం చేసి తెలుసా వాడు? ఆ స్మెల్ వచ్చేది అంతా అటు సైడ్ వదిలిండు, ఇక్కడ లేదు.
నాకు వానలు నాకు ఉల్టా బెదిరిస్తున్నాడు, ఉల్టా బెదిరిస్తున్నాడు.
అక్కడ పెద్ద కంకర గుంత నిండిపోయింది ఆల్రెడీ ఒకటి.
నిండిపోయినాడా? అదే మంది అందరూ అంటే మాకు చంపేస్తామంటే మాకు
మొన్న వాటర్ బర్రె తాగి చచ్చిపోయిందంటే ఇప్పుడు ఈ గొర్రెలు కొట్టుకుపోతారు.
पब्लिक को खत्म हो जाता है पानी।
ఓపెన్ చేయపనికి అక్కడ గొర్రెలు తాగి గొర్రెలు రెండు మూడు చచ్చిపోయినాయి.
क्या लोग क्या करते क्या नहीं करना पड़ता।
वो हो गए जिसको नहीं आगे
కరెక్ట్ ఓకే. మేము కూడా ఆంటారు దాని మాట కాంటారు. మీరు ఇప్పుడు మేమన్నా వచ్చి అయిపోయింది అంటున్నావు.
జర ముంగట స్టెప్
ఇప్పుడు నువ్వేమంటారు? అయిపోయింది అంటున్నావు.
అయిన దానికి పరిష్కార మార్గం వేరు, ముంగట కాని దానికి పరిష్కార మార్గం వేరు.
సరే, నువ్వు అన్నమాట నువ్వు అయిందా, నువ్వు అన్నమాట కరెక్టే ఉంది కాంటలేము.
దీనికి పరిష్కారం చేయండి అప్ప, దీనికి పరిష్కారం చేసుకొని
మేము అంటే ఈ నీళ్ళు తీసుకపోతే ఏమంటున్నావు నువ్వు? వాడు ఈ వాన నీళ్ళు అంటున్నా నాకు వచ్చి వాన నీళ్ళు నీకు ఏం తెలుసు? నాకు వాన నీళ్ళు నీకు తెలుసా? నాకు ఉంటా మీకు మేము తెలుసు అంటారు.
మళ్ళీ మేమేం చేయాలి?
नहीं साहब, वाने का भी
వాడు వేస్ట్ గాడు కూడా అన్నాడు.
దో మిలాకే జ్యాదా హో
వాన నీళ్ళు మాకు తెలియదు.
వాన నీళ్ళు నేచురల్ ఉంటాయి కదా, ఎందుకు
అరే
జర జర్రా
మంచిగా ఉంటాయి కదా.
ఒక్క నిమిషం సార్, ఆ నీళ్ళు ఈ నీళ్ళు అవి ఓవర్ అయ్యి వెళ్ళిపోతాయి.
ఎన్ని 3 రోజుల లోపల ఎన్ని గానం రావు, కలిసినాయి కలిసినాయి దాంట్లో కలిసినాయి ఏదని అనకొచ్చు.
3 రోజులు కాదు, 15 రోజులు ఆయనే. 15 రోజులు ఆయన 3 రోజులు అంటే నేను 3 రోజులు అంటే చెప్తున్నా. 15 రోజులు ముందు
మళ్ళీ ఎవరన్నా వచ్చి చూడాలి. అప్పట్లప్పుడే జేసీబీ మేము అన్న నువ్వు మొన్న ఉన్నావా? వాళ్ళందరూ వచ్చారు ఆ రోజు.
ठीक है, इसका सोल्यूशन करो भाई, इसका सोल्यूशन करो, पब्लिक को बचाओ, नहीं तो పబ్లిక్
మేము వచ్చినామని మూసేసారు, ఇన్ఫర్మేషన్ పోయింది. మళ్ళీ మేము మోగనే తెచ్చారు.
చెప్తూ ఇంట్లో పట్టించుకుంటారు. ఆడ పట్టించుకోవాలి, పట్టించుకో, మీ ఇష్టం, మాకేం ఇబ్బంది లేదు. మేము ఏం చేయాలో చేస్తాం, మీరు ఏం చేయాలో చేస్తాం అంతే. మీరు మనసు శబ్దాన్ని చంపేసాడు, మేము ఇష్టం. ఎందుకంటే మురికి నీళ్ళు వస్తున్నాయి, ఇవి మురికి మీ కళ్ళ కనిపిస్తున్నాయి కానీ మీరు మీకు అర్థమవుతలేదు.
అది వాళ్ళు ఏమన్నా నేను అనకొచ్చిన కదా, మురికి నీళ్ళు ఉన్నా మురికి నీళ్ళు దానికి పరిష్కారం
లేదండి
నష్టపోతే జనాలు నష్టపోతారు దాని గురించి,
కాదు
మాకు నా ఇంటికేం రాదే, నువ్వు 10 కోట్లు నాకు ఇంటికి రాదే, నేను కాదు మంచి నీళ్ళు వస్తున్నాయి వచ్చింది, మాకు అవసరం లేదు, మాకు చెప్పే అవసరం లేదు. ఇప్పుడు ఆయన మా కోర్టు, ఆయన కోర్టు మాకు.
పబ్లిక్ గురించి ఇది.
పైచానికే టైం సార్.
రైతుల దగ్గర భూమి సేకరించేటప్పుడు ఇది కాటన్ కార్పొరేషన్ అని భూమి సేకరించి ఇప్పుడు అగ్రోస్ మన గోదావరి గంగా ఫ్యాక్టరీని, షుగర్ ఫ్యాక్టరీని నిర్మించి ఇక్కడ రైతుల ప్రజా సేకరించకుండా ఇక్కడ మన మంజీరా నది దాని చిన్న కాలువలో మంజీరా నది పోయి కాలువలో ఈయన వ్యర్థాలు, ఫ్యాక్టరీ వ్యర్థాలు ఇలా కలుపుతారు. ప్లస్ మళ్ళీ అధికారులు అన్ని చూసుకోవాలి, దీనివల్ల చూసుకోవాలి. ప్లస్ దీనికి ఏముందంటే ఇక్కడ మనం అడగనికి పోతే ఇది వర్షం నీళ్ళు ప్లస్ లోపల ఉన్న మేనేజర్ కానీ మిగతా వ్యక్తులు కానీ వర్షం నీళ్ళు, వర్షంతో వచ్చిన నీళ్ళు అని అడుగుతారు. ఇది నీళ్ళు వర్షం నీళ్ళు కావు, ఇది ఫ్యాక్టరీ నీళ్ళే. దీనిపైన వెంటనే కలెక్టర్ చర్యలు తీసుకోవాలి. అది కూడా అధికారులు దీన్ని పరిశీలించి దీన్ని వెంటనే ఈ వ్యర్థ పదార్థాలు వెంటనే ఆపాలని మేము కోరుతున్నాం.
దొడ్డు దొడ్డు చేపలు చనిపోయినాయి, బర్రెలు చనిపోయినాయి.
చేపలు చనిపోయినాయి, మరి గొర్రెలు చనిపోయినాయి. నీళ్ళు తాగడం, ఈ మురికి నీళ్ళు తాగడం వల్ల గొర్రెలు చనిపోయినాయి, బర్రెలు చనిపోయినాయి ఈ మురికి నీళ్ళు తాగడం వల్ల. ఇది ఈ వాటర్ అందరికీ పొల్యూషన్. ఈ వాటర్ ఇక్కడ నుంచి మంజీరా వాటర్ హైదరాబాద్ వరకు పోతే వాటర్ నీళ్ళు. ఈ మంజీరా నీళ్ళు అంటే హైదరాబాద్ దాకా నీళ్ళు తాగుతారు. చుట్టుపక్కల గ్రామాలు 3 మండలాలు తాగుతాయి. ఒకటి మన రాయికోడ్ మండలం తాగుతుంది, మళ్ళీ ప్లస్ మునిపల్లి మండలం తాగుతుంది. ఈ అన్ని మండలాలు నీళ్ళు పోతాయి, ఝరాసంగం మండలాలు నీళ్ళు పోతాయి, జహీరాబాద్ మండలం కూడా నీళ్ళు పోతాయి. ఈ నీళ్ళల్లో ఈ కాలుష్యాన్ని మొత్తం తీసుకుపోయి నీళ్ళలో మంజీరా నీళ్ళలో కలుపుతారు.
దీనివల్ల ప్రజలకు నష్టం ఉంది. రైతుల కోసం చేసిన ఫ్యాక్టరీ కానీ రైతులు నష్టపరుస్తున్నారు. ఈ మంజీరా నీళ్ళు వాడుకుంటారు, మంజీరా నీళ్ళు వాడుకొని మంజీరా వ్యర్థాలలో కలుపుతారు, మన వ్యర్థాలలో కలుపుతారు. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుకున్నాం. మొన్ననే మంత్రి గారు వచ్చి ఈ ఫ్యాక్టరీని ఓపెన్ చేసారు. మరి రాజకీయ నాయకులు అండదండలతో ఈ ఫ్యాక్టరీ నడుస్తుంది. రాజకీయ నాయకులు అండదండ మరి ఎవరు అండదండ ఉన్నా తెలియాలి. దీనికి మా దామోదర రాజనరసింహ వచ్చి మన ఫ్యాక్టరీ ఓపెన్ చేశారు. ఇది ఈ వ్యర్థ పదార్థాన్ని మొత్తం బాగా కల్పించి మంజీరా కలిపితే
నేను ఈ ఫ్యాక్టరీకి ఇచ్చేటప్పుడు భూమి కొనేటప్పుడు వాళ్ళు మన ఏది పత్తి మిల్లు పెడతామని కొన్నారు. దాని తర్వాత చక్కెర మిల్లు వేసిర్రు. వేసినాక డస్ట్ ఆ పొగ అది అంతా పత్తి మీద పడి పత్తి నష్టపోతున్నది. లేబర్లు రాకొచ్చారు. మళ్ళా పక్కలకు వ్యవసాయం చేసే భూముల చుట్టూ మొత్తం పెద్ద హైట్ గోడ పెట్టారు, చాలా హైట్ పెట్టారు. ఆ హైట్ పెట్టారు, కూలిపోతున్నది. మొన్న ప్రమాదం జరుగుతుండే, ఆ ప్రమాదాలకి తప్పుకున్నాము. మళ్ళా మురికి నీళ్ళు ఆ వ్యవసాయ భూమిలో పక్కలకెంచి ఇడిచి డైరెక్ట్ అది సింగూరు మంజీరా వాటర్లో కలుస్తున్నాయి. మర్ర అవే నీళ్ళు మన బర్రెలు మర్ర మేకలు గొర్రెలు తాగి చనిపోయినాయి. ఇప్పుడు నిన్న మొన్ననే చనిపోయినాయి. చెప్పినాం, చెప్తే కంటిన్యూ అట్లనే ఏడుస్తున్నారు. ఈ రోజు పోయి చెప్పినాము. వెంటనే దీని మీద ఎవరు ఎవరు ఉన్నారో అధికారులు ఎంబడే దీని మీద స్పందించి చర్య తీసుకున్నాలి.
మరొకటి అవి బయలర్లు
అవి పాత సామాన్ వేసి బాయిలర్లు బస్ట్ అయ్యి అవి ఇద్దరు ముగ్గురు కార్మికులకు గాయాలైనాయి.
కార్మికులు ఇబ్బంది, కార్మికులకు
వాళ్ళకు మళ్ళా రిటర్న్ కంపెనీలకు తీసుకుని వచ్చారు. ఎవరన్నా ప్రశ్నిస్తే కంపెనీలకి ఏం తీసేస్తున్నారు.
12 గంటలు డ్యూటీ చేపిస్తే
12 గంటలు డ్యూటీ చేపిస్తున్నారు.
8 గంటల డ్యూటీ చెప్పి 12 గంటలు చేపిస్తారు కార్మికులకు.
కార్మిక చట్టం కింద 8 గంటలే ఉండాలి కార్మిక చట్టాల కింద. మీరు ఏం చేస్తారు? కార్మిక చట్టాలు గుమలోకి బీహార్ నుంచి పబ్లిక్, బీహార్ నుంచి లేబర్ తెప్పించి అది మళ్ళీ ఉన్న లోకల్ వాళ్ళని తీసుకోకుండా వాళ్ళు ప్రశ్నించడం, వాళ్ళ ఉద్యోగాలకు తీసేయడము చాలా అరాచకం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే వెంటనే ఈ అధికారులు ఎవరైనా
చేపలు మొత్తం చనిపోతున్నాయి. ఈ నీళ్ళు చాలా దూరం పోతాయి, జహీరాబాదు, అక్కడ హైదరాబాదు, అన్ని దిక్కులు పోతాయి. మళ్ళీ ఒకటి ఆ పొగ పశువులు చచ్చిపోయినాయి, ఒక బర్రె 2 బర్రెలు చనిపోయినాయి, 5 గొర్రెలు చచ్చిపోయినాయి, చేపలు ఇంత ఇంత దొడ్డు చచ్చిపోతున్నాయి.
పశువులు
ఈ మర్ర అది పొగ వచ్చి మొత్తం ఇండ్ల మీద మొత్తం పడుతున్నది.
పొగ డస్ట్
ఏడ పడితే ఆడ చిట్ చిట్ అంటుంది.
పత్తులు
పత్తులు ఖరాబ్ అయిపోయినాయి. మొన్న వర్షం పడి సీసీఐ వాళ్ళు తీసుకుంటలేరు, కర్రెగాయి వర్షం పడ్డదని.
రైతులు ఈ ఫ్యాక్టరీ రైతుల కోసం వచ్చిన ఫ్యాక్టరీ, రైతులు నష్టపరిచే ఫ్యాక్టరీ ఇది. ఎందుకంటే చెరుకు ఒకటే కాదు, చెరుకుతో పాటు పత్తి రైతులు ఉన్నారు, కంది రైతులు ఉన్నారు. ఈ చుట్టుపక్కల 2 విలేజ్ దగ్గర దగ్గర 1 కిలోమీటర్ డిస్టెన్స్ మాటూరు ఉంది, రగాపూర్ ఉంది.
అన్నీ
ఆ విలేజ్ మొత్తం డస్ట్ పడుతుంది, వాళ్ళకి డస్ట్ ఎలర్జీ వస్తుంది,
ఇక్కడ డస్ట్ వంటలు వండుకుంటారు కదా బయట, వాళ్ళ అన్నంలో అన్నుట నీళ్ళల్లో పడుతుంది, అవే తినుడు అవుతున్నది. మాకు
దానివల్ల ఆరోగ్యం ఖరాబ్.
కుమారు కింద మా చేనులు ఉన్నాయి, వాటర్ మొత్తం మా కాలువలకి తిరుస్తున్నారు. మొత్తం వాసనకు పత్తి దింపని రాకొచ్చింది. పత్తి దింపని కూడా మధ్యలో వెళ్ళిపోయారు.
అనుమతి లేకుండా పట్టాలకి ఇచ్చారు, పట్టాలకి
అనుమతి లేకుండా ఇడిచి మాకు పట్టలకించి మా చేను సందులోకి పక్క అగదలేని ఉంటాడు అయినా చేను ఇక్కడ మా చేను మధ్యలోకి చేసిన మా అనుమతి లేకుండానే మొత్తం విడిచి వాసనకు ఇబ్బంది అయిపోతుంది.
ఆ పట్ట భూములకి వెళ్ళి.
అని వాగులు నీళ్ళు కూడా తాగుతుంది, తాగ రాకొచ్చు, కూర్చున్న రాకొచ్చు, చేను కూడా రాకొచ్చు.
తినరాక.
వాసన చూసి చాలా ఇబ్బంది.
ఏ సవాయి ఇక్కడ
ఇది మా ఫస్ట్ ప్రారంభం లోపల నాగయ్య సార్ మేనేజర్ సార్ తీసుకున్నాడు. ఇది భూమి అమ్ముకోమని చెప్పేసిండు. ల్యాండ్ వస్తుంది మన మేము అమ్ముకుంటా అని తీసుకున్నాడు. తీసుకున్న పరంగా వెంటనే ఫ్యాక్టరీ వేసిండు. ఫ్యాక్టరీ వేసి ఇక్కడ మొత్తం చింతచెట్టు దాకా మొత్తం గుంట మురిపేపిస్తా, ఇది బ్రిడ్జ్ కడతా, ఎలాంటి తిప్పలు లేకుండా అంత సౌకర్యం చేస్తా అని చెప్పిండు. ఇక్కడ గుంతవి ముడుపులేదు, ఇక్కడ కలవెటివి కట్టలేడు. నాగయ్య సార్ ఇంటికి ఏమన్నాడు, వాళ్ళ ఇష్టం, నేను అమ్ముకున్నా వాళ్ళు ఏదో చేసుకున్నా నాకు సంబంధం లేదని చెప్పేసాడు. దాని లోపల మేము ఇక్కడ బాట ఇచ్చిన తర్వాత లోపల కంపెనీ అని చెప్పేసారు. మాకు ఎలాంటి సంబంధం లేకుండా వీళ్ళు నష్టం మాకు అన్ని తరాలకు కలిగిస్తుంది.
देखो तुम सुनो भाई, तुम लीडर है, तुम ऐसा मत करो। इधर 2 मिनट आगे आओ, इधर अरे इधर आओ, 2 मिनट वो राख देखो पहले।
ఏ నాడు రాయ నాడు अभी मेरे पास में एक बार भी इधर पानी करा नहीं।
వచ్చినామంటే మేము ప్రాబ్లం అట్లానే ఉంటున్నారు.
अभी बैटरी आ गया आपका बैटरी आ गया, बच्चा मर जा रहे।
अरे तो राख आया नहीं ना,
हाँ, मैं मुसा का मैं मुद्रा संघ प्रेसिडेंट हूँ, यहाँ पे मच्चा पकड़ते ना प्रेसिडेंट, प्रेसिडेंट मेरे तकलीफ हो रहा, इससे तकलीफ हो रहा, मेरे तकलीफ हो रहा, उससे मैं आजा अब तक नहीं आया, ऐसा बोले मैं मच्चा पूरा मर जा रहा, मुद्रा संघ का है।
मेरी बात सुनेंगे आप? ఇంత ఇబ్బంది పెట్టబడితే లెక్కేసుకోండి మళ్ళా. चलो ये देखो पानी आप ही भर के लाए, ये राशि है।
वाला नहीं है,
अभी तो वो सोल्यूशन करे बाद में करा बैठे तो रखो मांग तो रखो हम बोल रहे हैं।
आप नहीं करेंगे।
से वो नोट कर लो, वो प्रॉब्लम हो रहा है बोल के बोल रहे हैं, वो नोट कर लो, तुम्हारा मैनेजमेंट से बात करो। हाँ, तो वो भैंसा मर गए करके और मेंढे मर गए, मच्छी मर गए, प्रॉब्लम हो तो।
नहीं सही बात।
ఇప్పటికి 5 సార్లు వచ్చి ధర్నా చేసిపోతుంది సార్.
देखो हमने इसका नुकसान नहीं करना, ये सब किसान ही है, सब गन्ना लाना है। 2 मिनट वो बॉटल दो ना, और इधर बॉटल दे दो। ये जो इनका बोलना है ना, ये जो गंदा पानी है, जो बारिश का पानी वहाँ जमा हुआ, जो 2 दिन पहले बारिश हुआ ना, वहाँ खड्डा है, वहाँ जमा हुआ पूरा।
అంటే నువ్వు ఇట్లా చెప్పండి, మేము
मेरे जमीन का नहीं, वो गवर्नमेंट
సార్ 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 వాన పడ్డది కదా ఆయన చెప్పిండు కదా, ఇప్పుడు వాడుతున్నా ఎట్లా చేద్దాం సార్?
बारिश का पानी वहाँ राख है,
ఆడవాడని नाले में जाएंगे जब अब बारिश गिर रहा है क्या, पानी आ रहा है क्या, देखिए
15 రోజులు కలిసి నల్ల కాబట్టి 15 రోజులు అవుతున్నాయి.
और जो भी सर ये बोल रहे हैं ना, 100% उसको सोल्यूशन होगा।
वहां से अगर से पानी
मतलब ये जो रात का भी पानी जा रहा है वो भी 100% बंद होगा, और वो अभी से बंद होगा।
हाँ, सॉल्यूशन होना। वो
इम्पैक्ट ये बंद हो चुका है, अभी भी नहीं होना चाहिए, तो हमारी भी काम है ना।
पब्लिक को प्रॉब्लम नहीं होना चाहिए।
सब हम लोगों को भी यही रह के काम करना है।
సార్ మా ఊళ్ళో మా
हम
అంటే మన ఫిల్టర్ అవుతుంది, దుమ్ము లోపల ఉంటుంది, ఖాళీ పొగ పోతుంది,
అలా లోన్ ఉంటుంది సార్, ఫిల్టర్ ఆడే పడుతుంది సార్. అది ఆటోమేటిక్ చిన్నగా చిన్నగా చాలు చేసి వీళ్ళు నాటకాలు చేస్తారు సార్ వీళ్ళు.
ज्यादा जा रहा ना, उतना जाएगा। रीडिंग है पोल्यूशन बोर्ड से रीडिंग है 100 तक,
अरे रीडिंग कहाँ है जी, तुम काय को बोलते रीडिंग है बोलते।
100 से कम है।
उसका मफलर आता इसका जो आपका,
इसमें सर वेट स्क्रैपर लगा हुआ है,
हमारा भी मालूम है,
वेस्ट लगा हुआ है,
हाँ
मैं भी पढ़े सो है।
टावर रहता ना तो लगा हुआ है।
हाँ
थोड़ा नॉलेज रहता हम लोगों का भी लेना है।
नहीं नहीं वो तो।
देखो एनवायरनमेंट।
అంటే పానీ మంజీర్ నల్లా పోతుంది అన్నాడు సార్, ఇక్కడ చూపిస్తున్నాడు సార్.
लेबर नहीं आ रहे, दीवार गिर गया, पूरा खराब हो गया कपास बोल के बोला। बोले तो क्या बोले?
సార్.